నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. పద్మశాలి సమాజం గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడేందుకు మేము ముందుకు వచ్చిన మిత్రులారా. కాబట్టి పద్మశాలి సోదరులు ఈ వీడియోను ఖచ్చితంగా 1 to 1 ప్రతి పద్మశాలి సోదరునికి చేరవేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా షేర్ చేయండి కూడా. ఇక్కడ ఏంటంటే మిత్రులారా, పద్మశాలి సామాజిక వర్గ జనాభా కావచ్చు, ఓటు బ్యాంకు కావచ్చు, రాజకీయాల్ని శాసించే శక్తి సామర్థ్యాలు పద్మశాలి జనాభా దగ్గర ఉన్నాయి, పద్మశాలి ఓటు బ్యాంకు దగ్గర ఉన్నాయి. కానీ తమ బలం తమకు తెలియకపోవడమా, ఆర్థిక వెనుకబాటు, అనేక కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా మన ముందు మాట్లాడుకుందాం. ఏదైనా సరే కానీ టోటల్లీ రాజకీయ బానిసత్వంలోకి వెళ్ళిపోయింది. దానికి ఫలితం హక్కుల పరంగా శూన్యమైపోయింది. పద్మశాలిల గురించి ఏ అసెంబ్లీలో చర్చ జరగదు, పార్లమెంటు చర్చ జరగదు, ఏ మీడియా కూడా స్పందించదు. ఇది చాలా బాధ కలిగించే అంశం. అందుకే 4-5 సంవత్సరాలుగా పద్మశాలి వాదమే కదులుతున్నాం. ఎక్కడ సమస్య వచ్చినా సరే పద్మశాలి పౌరుషమే గర్జిస్తూనే ఉన్నాం. ఎందుకంటే నిరంతర ప్రక్రియ జరగాలి, నిరంతర పోరాటం జరగాలి, అప్పుడే పద్మశాలి సమాజానికి మంచి జరుగుతుంది. విషయం ఏంటంటే పద్మశాలిలు రాజ్యాధికారం దిశగా వెళ్ళాలని చెప్పి మనము అప్పుడప్పుడు మాట్లాడుతున్నాం, వేదికలపైన మాట్లాడుతున్నాం. అయితే ఈ రాజ్యాధికారం దిశగా వెళ్ళాలంటే ఏదో ఒకసారి మీటింగ్ పెట్టితేనో, ఒక సమావేశంలో చెబితేనో, ఒక స్టేట్మెంట్ ఇస్తేనో అది సాధ్యం కాదు. నిరంతర ప్రక్రియ జరగాలి. నిరంతర ప్రక్రియ జరిగినప్పుడు, నిరంతర పోరాటం జరిగినప్పుడు అప్పుడు మాత్రమే పద్మశాలిలు రాజ్యాధికార దిశగా వెళ్ళే అవకాశం ఉన్నది. దాని తర్వాత హక్కులు కూడా 100% వస్తాయి. కాబట్టి పద్మశాలిలు రాజ్యాధికారం దిశగా వెళ్ళాలంటే ఏం చేయాలి అనేది ఒక 3-4 భాగాలుగా మేము ఒక ప్రాజెక్ట్ నిర్మాణం సిద్ధంగా పెట్టుకున్నాం. చాలామందితో చర్చించాక ఇవన్నీ కూడా మన ముందు మాట్లాడుకుందాం, ఫాలో అవుతుండండి. ఇప్పుడు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, పద్మశాలి సమాజంలో నాయకత్వ నిర్మాణం జరగాలి. ఎందుకంటున్నానంటే, గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో నేను చాలామంది పార్టీ నాయకులకు ఫోన్ చేసిన, అన్నగారు పలానా ప్రాంతంలో మా పద్మశాలి నాయకులు టికెట్ ఇవ్వండి, మేము వచ్చి గెలిపించుకుంటాం, పలానా ప్రాంతంలో ఇవ్వండి మేము గెలిపించుకుంటామంటే అందరూ మాట ఒకటే అన్నారు, ఏంది వాసాల లక్ష్మణ రాజకీయంగా ఎదగాలంటున్నారు కానీ మీ పద్మశాలి సమాజంలో నాయకులు ఎక్కడున్నారో ఒకసారి నాయకుని చూపించమని చెప్పిండ్రు. మీ పద్మశాలి సమాజం ఓటు బ్యాంకు ఉందంటున్నావు, జనాభా ఉందంటున్నావు, కానీ నాయకులేరి. ఒకసారి నియోజకవర్గాల వారిగా నాయకులు చూపించు, మీ పద్మశాలి నాయకులకు టికెట్ల సంగతి తర్వాత అన్నప్పుడు వాస్తవం అనిపించింది. అతిపెద్ద సామాజిక వర్గంలో ఉన్నటువంటి పద్మశాలి సమాజంలో నాయకత్వ లోపమున్నది, నాయకులు లేక కాదు, ఆ నాయకులు తెర మీదకి రాకపోతున్నారు. కాబట్టి padmashali JAC team కొద్దిగా రిస్క్ తీసుకొని ఒక నిర్ణయంతో మేము ముందుకు వస్తున్నది. పద్మశాలి సమాజంలో నాయకులు లేరు అన్న రాజకీయాలకు పద్మశాలి నాయకులు చూపించాలనుకుంటున్నాం. రేపు ఎన్నికలు నిర్ణయంగా ఇవాళ పద్మశాలులకు టికెట్ కావాలంటే ఏ పార్టీ ఇవ్వదు. కాబట్టి ఇప్పటి నుంచి అడిగేద్దాం. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచి అడిగేస్తే రాబోయే 4-5 ఏళ్ల కాలంలో చెప్పలేం, రాజకీయాలు శాసిస్తామా లేక మన పద్మశాలి నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకుంటామో చెప్పలేం, భవిష్యత్తు అనేది ఎట్లుంటుంది. కాబట్టి మేము ఒక అడుగైతే ముందుకేస్తున్నాం. ఇది పద్మశాలి సమాజం కూడా స్వీకరిస్తుందని మేము ఆశిస్తున్నాం. పద్మశాలి సమాజంలో వార్డు మెంబర్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే, ఎంపీగా పోటీ చేసే అభ్యర్థుల వరకు అందరినీ మేము ప్రపంచానికి పరిచయం చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ పద్మశాలి సమాజం కూడా ఒక విషయం గుర్తించాలి. పద్మశాలి సమాజాన్ని కావచ్చు, పద్మశాలి నాయకుల్ని కావచ్చు, పద్మశాలి సమస్యల్ని కావచ్చు, ఏ మీడియాకు కనిపించడం లేదు. ఇది అందుకే నష్టం జరుగుతుంది. కాబట్టి మేము ఇప్పుడు ఇక ఒక మాట ఏంటంటే, వార్డు మెంబర్ నుంచి వెళ్ళి ward member, councillor, MPTC, ZPTC, MLA, MP పోటీ చేస్తా అని అనుకునే నాయకులందరికీ కూడా పద్మశాలి JAC team స్వాగతం పలుకుతున్నది. ఖచ్చితంగా మీరు మా వాట్సాప్కు మీ ప్రాంతము, మీ పూర్తి పేరు తెలియజేస్తే మేమే మీ దగ్గరకు వస్తామా లేక మిమ్మల్ని మా దగ్గరకు రమ్మంటామా? మొత్తం మీద పద్మశాలి నాయకుల్ని పరిచయం చేయడమే పద్మశాలి JAC team తక్షణ కర్తవ్యంగా పెట్టుకున్నది. ఒక 3 రకాల ప్రాజెక్టులు సిద్ధం చేసుకున్నాం. పద్మశాలి రాజకీయంగా ఎదిగేందుకు ఏ విధంగా ఎట్లా వెళ్తే ఎట్లా బాగుంటుంది అనేది మనం మాట్లాడుకుని స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుంటూ పోదాం. ఇప్పుడే అయిపోదు కాబట్టి మళ్ళీ చెప్తున్నా స్పష్టంగా, పద్మశాలి సమాజంలో రాబోయే ఎన్నికలలో పోటీ చేస్తానుకున్న నాయకులకు పద్మశాలి JAC team స్వాగతం పలుకుతున్నది. వార్డు మెంబర్ నుంచి వెళ్ళి ఎమ్మెల్యే వరకు మేము పోటీ చేస్తాం అనుకునే వాళ్ళకు ఖచ్చితంగా పద్మశాలి JAC team మిమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేయడమే కాదు, మిమ్మల్ని నాయకునిగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఇది ఒకటి చేద్దాం మిత్రులారా, ఇది ఒకటి చేద్దాం. పద్మశాలి సమాజంలో నాయకులు అంటే పోటీ చేసే అభ్యర్థులే కాకుండా పద్మశాలి యువత కూడా పద్మశాలి సమాజం కోసం మీరు స్పందించాలనుకుంటే, మాట్లాడాలనుకుంటే కూడా మా వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫోన్ చేస్తాం, అందరం కలిసి నడుద్దాం.
ఎందుకంటే నమ్మిన సమాజం కోసం ఇంకేదో చేయాలన్న ఆలోచన. అట్లాగే పద్మశాలి సమాజానికి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో షేర్ చేయండి మిత్రులారా. అలాగే మీ సపోర్ట్ కూడా మాకు తెలియజేయండి. మీ సపోర్టే మాకు ఆశీర్వాదం, మాకు మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తుంది. జై పద్మశాలి.